నూతన మెడికల్ కాలేజీల్లో ప్రవేశాలకు జాతీయ వైద్య కమిషన్ ఈ ఏడాది అనుమతి ఇవ్వటం లేదని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. కొత్తగా ఏర్పాటైన వైద్య కళాశాలల్లో బోధనా సిబ్బంది సమస్య ఎక్కువగా ఉందన్నారు. ఈ సమస్యను అధిగమించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వం తరఫున అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని, అడ్మిషన్స్ వచ్చేలా చేస్తామని అన్నారు. గుంటూరు జిల్లా బీజేపీ కార్యాలయంలో జరిగిన సభ్యత్వ నమోదు అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సాంకేతికత అందిపుచ్చుకొని సభ్యత్వ నమోదును విజయవంతం చేయాలని పార్టీ నేతలకు సూచించారు.
మెడికల్ కాలేజీల సమస్య ఏమైందంటే ఎన్ఎంసీ రిజెక్ట్ చేసింది. ఇప్పుడు అనేక కాలేజీల్లో కొత్తగా పెట్టిన వాటిల్లో మౌలిక సదుపాయాలు కల్పన చేయలేదు, హాస్పిటల్ మాత్రం కట్టారు, కళాశాల నిర్మించలేదు, హాస్టల్ నిర్మించలేదు. మరీ ముఖ్యంగా ఫ్యాకల్టీ డెఫిషియన్సీ చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు కళాశాల భవనాలు లేకుండా, హాస్టల్ ఉండడానికి హాస్టల్ వసతులు లేకుండా, తర్వాత ఫ్యాకల్టీ లేకుండా ముఖ్యంగా ఎటువంటి, ఎందుకంటే వైద్య విద్య అనేది మిగతా వాటిలాగా కాదు కాబట్టి వాటికి అన్నిటికీ ఒక అవుట్పుట్, క్వాలిటీ అవుట్పుట్ రావాలంటే ఫ్యాకల్టీ చాలా అవసరం ఉంది. ఆ పరిస్థితులు లేవు, వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం.